హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే telugu ఫ్యాకల్టీ నాగమణింద్రారెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఇక్కడ నేను ఏమని పెట్టాను సార్ అంటే AP TET 2025 and దానితో పాటు ఏంటి సార్ అంటే AP dsc 2026 సంబంధించి telugu క్లాసెస్ అండి. మరి ఇక్కడ teluguలో 30కి 30 మార్కులు సాధించడం మీ లక్ష్యమా అంటే tet exam పరిశీలించుకున్నప్పుడు ఈ tet ఎగ్జామ్లో 30కి 30 మార్కులు సాధించడం మీ లక్ష్యమా? అది ఒక ఎస్జిటి వాళ్ళైనా, ఒక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా, పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా ఎవరైనా వాళ్ళకి సంబంధించి ఇక్కడ మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ పరిశీలించుకుంటే ఏంటి సార్, ఏ విధంగా వస్తాయి సార్ అంటే మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో మరి ఏం చేశాం సార్ అంటే telugu క్లాసెస్ అనేవి మీకు డిజిటల్ ఆన్లైన్ క్లాసెస్ అనేవి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో మీకు అందించడం అనేది జరుగుతుందండి. నేను ఒకే ఒక్క మాట చెప్తున్నానండి, మన యాప్లో ఉన్నటువంటి నా క్లాసెస్ ఏమైతే మీరు వింటారో ఆ క్లాసెస్ మీరు ఒక్కసారి విన్నారంటే మాత్రం 100% చెప్తున్నానండి, ఎక్కడా కూడా పాయింట్ మిస్ అవ్వడం అనేది జరగదు. ప్రతి ఒక్కదాన్ని కూడా మీకెంతో సవివరంగా నేను వివరించడం అనేది జరిగింది. మీరు ఒక్కసారి నా క్లాస్ వింటూ మన మెటీరియల్ మీరు ఫాలో అయ్యారు అంటే మాత్రం స్కూల్ అసిస్టెంట్ పేపర్ 2 సైన్స్ కానీ, సోషల్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, telugu కానీ ఇలా ఎవరు తీసుకున్నా కూడా మరి 30కి 30 మార్కులు మన మెటీరియల్ నుంచి మీరు సాధించడం అనేది జరుగుతుందండి. సార్ అంత అద్భుతంగా మీ క్లాసులు ఉంటాయా అంటే ఒక్కసారి మన యాప్లోకి వచ్చి మన క్లాసు చూడండి అమ్మా. మరి ఎంత క్లియర్గా ప్రతి పాయింట్ అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగిందండి. చాలా అద్భుతంగా మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. చిన్న పిల్లలకు ఏ విధంగా చెబుతారో ఆ విధంగా ప్రతి పాయింట్ నేను క్షుణ్ణంగా వివరిస్తూ మీకు నేను అందించడం అనేది జరుగుతుందండి. సో మీరు ఒక్కసారి విన్నారంటే మాత్రం 100% చెప్తున్నానండి, మీరు ఒక్కసారి విన్నారంటే మాత్రం మళ్ళీ మర్చిపోవడానికి అవకాశం లేకోకుండా మరి మన పుస్తకాన్ని రూపొందించి ఆ పుస్తకం ద్వారా కూడా మీకు సమాచారాన్ని అందిస్తున్నానండి. మన క్లాసెస్ విని నేను చెప్తున్నానమ్మా ఓపెన్గా, మన క్లాసెస్ విని మన మెటీరియల్ను సులభంగా అర్థం చేసుకొని చదవగలిగావు అంటే మాత్రం 100% కూడా నీకు మార్కులు అనేవి రావడం అనేది జరుగుతుందండి. మరి ఖచ్చితంగా చెప్తున్నా, ఒక్కసారైనా మన క్లాసులు వినండి. క్లాసులు వింటే మాత్రం మీరు ఈ TETలో 30కి 30 మార్కులు వచ్చే విధంగా నేను ఈ క్లాసెస్లో విధానాన్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగానే మన మెటీరియల్స్ని కూడా అదేవిధంగానే రూపొందించడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే క్లాసులు కానీ, అదేవిధంగానే మెటీరియల్ కానీ, పరీక్షలు కానీ కేవలం ఎంత సార్ అంటే కేవలం చాలా తక్కువ అండి. ఎందుకు సార్ అంటే 459 రూపాయలు మాత్రమే, 459. ఏం సార్ అంత కాస్ట్ పెట్టి 459 రూపాయలు మాత్రమే అంటున్నావా అంటే బయట మీరే పరిశీలించండి, బయట ఏ కంటెంట్ లేకోకుండా ఉన్నటువంటి పుస్తకాలే 400 ఇస్తున్నారండి. దానిపైన ఏముండదు, మరి ఏ మ్యాటర్ ఉంటుందో ఏమో అన్నీ కూడా అర్ధాపడతా ఉంటాయి. 400కి ఇస్తున్నారు. ఆ బుక్ ఉంటుందండి, ఆ బుక్ పైన ఒక పర్సన్ ఫోటో ఉంటే ఆ బుక్ రాసిన వ్యక్తి వేరొక వ్యక్తి ఉంటాడు, అదే సంస్థలో క్లాసులు చెప్పిన వ్యక్తి మరొక వ్యక్తి ఉంటాడండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇక్కడ ఏంటి సార్ అంటే మరి ఇక్కడ నా పుస్తకంలో తీసుకున్నానండి, ఈ పుస్తకం తీసుకున్నా, ఈ పుస్తకం పైన నేనున్నాను, ఈ పుస్తకాన్ని రాసింది నేనే, ఈ పుస్తకం పైన ఫోటో ఉన్నది నాదే, మీకు సంబంధించి క్లాసులు చెప్పేది నేనే. కానీ కొన్ని ఎక్కడైనా 1 or 2 publication తీసుకున్నప్పుడు ఆ పుస్తకం పైన ఉన్నటువంటి ఫోటో వ్యక్తి వేరే వ్యక్తి ఉంటాడు, ఆ పుస్తకాన్ని రాసిన వ్యక్తి వేరే ఉంటాడు, ఆ క్లాసు చెప్పే వ్యక్తి వేరే ఉంటాడు. మరి ఈ మూడు సింక్ కాకుండా వాళ్ళు విధానాన్ని ఏదో ఒక విధంగా రూపొందించింటారు. కానీ మనం ఏమనుకుంటాం సార్ అంటే ఎప్పటి నుంచో ఉంది కదా మేలు కదా అనుకుంటాం. కానీ ఇక్కడ మీకు 100% నేను సబ్జెక్ట్ అందిస్తున్నది నేనే. నేను ఏ విధంగా అయితే పాఠ్యాంశాన్ని బోధించానో మరి అదే విధంగా మన మెటీరియల్ అనేది మీకు అందించడం అనేది జరుగుతుందండి. మరి మెటీరియల్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ని కూడా మరి వీడియోస్ రూపంలో కూడా నేను మీకు వివరించడం అనేది జరుగుతుందండి. మరి ఈ మెటీరియల్ ఏ విధంగా రూపొందించాం సార్ అంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పూర్తి న్యూ సిలబస్తో రూపొందించామమ్మా. సార్ మా దగ్గర ఆల్రెడీ గత మెటీరియల్ తీసుకున్నాం సార్, ఇంతకుముందు అంటే మేము తీసుకోవచ్చా లేదా అనేటువంటి సందేహం ఉంటుందండి. నువ్వు తీసుకోవచ్చా లేదా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే నేను ఒకటే ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నానమ్మా. మరి 10వ తరగతి అనేది న్యూ సిలబస్ అండి. మరి ఈ 10వ తరగతి న్యూ సిలబస్ని ఈ పుస్తకంలో నేను అప్డేట్ చేశాను. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే 9th class సంబంధించి గ్రామర్ కానీ పదజాలపు తాలూకు అంశాలన్నింటినీ కూడా మనం ఈ పుస్తకంలో అప్డేట్ చేసామండి. అంటే 9th 10th రెండింటినీ కూడా మనం ఇక్కడ పూర్తిగా అప్డేట్ చేసాము. 10th class పూర్తి న్యూ సిలబస్ అప్డేట్ చేసాము. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రతి లెసన్కు సంబంధించి అభ్యసన ఫలితాలు అంటే విద్యార్థులు సాధించాల్సినటువంటి అభ్యసన ఫలితాలని నేను క్షుణ్ణంగా ప్రతి పాయింట్ని కూడా అక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే 2024 2025 అకాడమీ పుస్తకాల్లో ఏమైనా పాయింట్స్ అప్డేట్ అయినా సార్ పాయింట్స్ అప్డేట్ అయ్యి ఉంటాయంటే అయినాయండి. ఎక్కడన్నా ఒకర్థము, సమాసము, సంధి ఇలాంటివి అక్కడక్కడ 1 2 అనేవి అప్డేట్ చేశారు, మార్చడం జరిగింది. ఆ మార్చినటువంటి ఆ అంశాలని కూడా మనం ఈ పుస్తకంలో పెట్టి రూపొందించడం అనేది జరిగింది. అండ్ ఏంటి సార్ అంటే టెక్స్ట్ బుక్ వ్యాకరణాన్ని పొందుపరిచిన ఏకైక పుస్తకం అండి. ప్రతి లెసన్ వెనకాల, మరి ప్రతి లెసన్ వెనకాల గ్రామర్ ఉంటుంది కదా, ఆ గ్రామర్ సంబంధించి ప్రతి దానికి కూడా ప్రతి సంధి పదానికి, సమాస పదానికి, ప్రతి దానికి ఏం చేశాను సార్ అంటే విత్ ఆన్సర్స్ పెట్టి మీకు అక్కడ రూపొందించడం అనేది జరిగిందండి. అండ్ ఇంకా ఏం చేశాం సార్ అంటే ఈ పుస్తకంలో 2024 ప్రీవియస్ బిట్లు కానీ 2025 ప్రీవియస్ బిట్లను కానీ మనం ఈ పుస్తకంలో పెట్టి రూపొందించడం అనేది జరిగిందండి. సో 2024 ప్రీవియస్ బిట్లు ఉన్నాయి, 2025 ప్రీవియస్ బిట్స్ అనేవి ఈ పుస్తకంలో మనం అందించడం అనేది జరుగుతుంది. ఈ పుస్తకం తీసుకొని మన క్లాసెస్ మీరు విన్నారు అంటే 100కి 100% చెప్తున్నాను, 30కి 30 మార్కులు వచ్చే విధంగా నేను మీకు హామీ ఇస్తున్నానండి. జస్ట్ మన క్లాసెస్ వినండి, మన మెటీరియల్ మీరు ఫాలో అయ్యారంటే మాత్రం టెట్లో మాత్రం 100% మార్కులు సాధించే విధంగా ఈ పుస్తక రూపకల్పన అనే ఉంటుంది. నా క్లాసెస్ యొక్క అంతిమ ధ్యేయం ఏంటి అన్నా కూడా విద్యార్థికి 30కి 30 మార్కులు వచ్చేలా చేయడమే నా క్లాసెస్ యొక్క అంతిమ ధ్యేయంగా నేను చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ సార్ ఖచ్చితంగా ఉపయోగపడతాయా అంటే ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. ఎక్కడా కూడా ఏ పబ్లిక్ ఒక పుస్తకాన్ని 400 రూపాయలు 500 రూపాయలకు సేల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం అలా చేయకోకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఏం చేస్తున్నాను సార్ అంటే మరి 459 రూపీస్కే ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలా, మరి న్యూ సిలబస్లో అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలి అని భావించి మరి మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నాను సార్ అంటే క్లాసెస్ అండి, ఆన్లైన్ క్లాసెస్ అనేవి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో మీకు నేను ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. అవి గ్రామర్ కానీ, కంటెంట్ కానీ, మెథడాలజీ క్లాసెస్ కానీ అన్నింటినీ కూడా ఇక్కడ మీకు అందించడం అనేది జరుగుతుంది. దానితో పాటు ఇంకా ఏమంటున్నా మెటీరియల్ అండి. మరి ఇంతకుముందు చూపించాను కదా, ఆ మెటీరియల్ కూడా మీకు ఇక్కడ ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. దానితో పాటు ఇంకా ఏం చేస్తున్నాం సార్ అంటే పరీక్షలు అండి. మరి ఈ తెలుగుకు సంబంధించినటువంటి పరీక్షలని కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో మీకు నేను ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా ఎక్కడా కూడా ఏ పబ్లికేషన్లో కూడా ఆఫర్ ఇవ్వడం అనేది జరగదండి. సార్ దీపావళి ఆఫర్ ఇస్తారా, దసరా ఆఫర్ ఇస్తారా, సంక్రాంతి ఆఫర్ ఇస్తారా, జనవరి ఆఫర్ ఇస్తారా అంటే అలాంటి ఆఫర్లు శ్రీ కృషి పబ్లికేషన్స్లో ఎప్పటికీ ఉండవండి. ఒక్క మన పబ్లికేషన్ రిలీజ్ చేసిన రోజు మాత్రమే, మన బుక్ రిలీజ్ చేసిన రోజు మాత్రమే, ఆ వీక్లో మాత్రం మనం ఇక్కడ ఆఫర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దీపావళి వస్తే ఆఫర్ ఇస్తాడేమో, సంక్రాంతి వస్తే ఆఫర్ ఇస్తారేమో, వేరే పబ్లికేషన్ వాళ్ళు ఇస్తున్నారు కదా మరి ఈయన కూడా ఇస్తాడంటే అవి ఇవ్వనండి. ఒక్క శ్రీశ్రీ గారి జయంతి సందర్భంగా, తర్వాత మన ఏవైనా మన మెటీరియల్స్ రిలీజ్ అయిన సందర్భంగా, తర్వాత మా యొక్క జన్మదినోత్సవ సందర్భంగా మాత్రమే మన శ్రీ కృషి పబ్లికేషన్స్లో ఆఫర్ ఉంటుంది. కానీ ప్రతి పండక్కి, దీపావళికి, దసరాకి, క్రిస్మస్కి ఈ విధంగా ఆఫర్లు అనేవి మన దగ్గర ఉండవండి. ఎందుకు అందించడం జరుగుతుంది? పుస్తకం యొక్క నాణ్యతలో కానీ మరి మన క్లాసెస్ యొక్క నాణ్యతలో కానీ ఎక్కడా కూడా, మళ్ళీ చెప్తున్నా, ఎక్కడా కూడా రాజీ పడడం అనేది జరగదండి. 100% కూడా స్టూడెంట్కు న్యాయం చేయడమే నా యొక్క అంతిమ ధ్యేయం, నా యొక్క మోటో అండి. మరి మన పుస్తకం తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, 30 మార్కులు వచ్చే విధంగా రూపొందించాను. ఏంటి సార్ మీకు కాన్ఫిడెంట్ అంటే 2022 టెట్లో కానీ, 2024 టెట్లో కానీ, 2025 dsc పరీక్షలో కానీ 100% కూడా మరి మన telugumaterial నుంచి మార్క్స్ రావడం అనేది జరిగిందండి. అదే సంకల్పంతోనే, అదే దృఢ నిశ్చయంతోనే ఈ పుస్తకాన్ని రూపొందించి మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అమ్మా. మరి ఈ పుస్తకంతో పాటు telugu కంటెంట్ మొత్తం కూడా టెక్స్ట్ బుక్ గ్రామర్ కానీ, కంటెంట్ కానీ, అర్థాలు కానీ ప్రతి ఒక్కటి ఇందులో ఉంటాయి. మరి ఎవరికైనా సపరేట్ గ్రామర్ కావాలి అంటే ఆ గ్రామర్ పుస్తకం కూడా మన దగ్గర అందుబాటులో ఉందండి. అదేవిధంగానే ఇంకా ఏంటమ్మా అంటే telugu మెథడాలజీ పుస్తకం అందుబాటులో ఉంది. telugu బిట్ బ్యాంక్ పుస్తకం కూడా మీకు అందుబాటులో ఉండడం అనేది జరిగిందండి. మొత్తం telugu కంటెంట్, telugu గ్రామర్, తర్వాత telugu మెథడాలజీ, తర్వాత telugu ప్రశ్నల నిధి, ఈ మొత్తం 4 పుస్తకాలు కలుపుకొని మరి మీకు నేను ఎంతకు అందించడం జరుగుతుంది సార్ అని మనం పరిశీలించుకుంటే మరి ఇక్కడ మొత్తం 4 పుస్తకాలు కూడా ఇక్కడ ఓన్లీ కంటెంట్ వరకు చెప్పాను. మరి మొత్తం 4 పుస్తకాలు కావాలి అంటే telugu మెథడ్ కానీ, telugu బిట్ బ్యాంక్ కానీ, తర్వాత telugu గ్రామర్ కానీ, ఇప్పుడు చూపించినటువంటి ఈ telugu కంటెంట్ పుస్తకం కానీ, ఇవన్నీ ఏవి కావాలన్నా కూడా మరి ఈ మొత్తం 4 పుస్తకాలు కావాలంటే మీకు అక్కడ 800 రూపీస్కే ఇస్తున్నాం. మరి ఈ 4 పుస్తకాలు తీసుకున్న వాళ్ళకి కూడా మనం ఏం చేస్తున్నాం సార్ ఇంకా ఇక్కడ అంటే క్లాసెస్ ఫ్రీగానే అందిస్తున్నాం. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే ఎగ్జామ్స్ని కూడా ఇక్కడ మీకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అమ్మా. మరి మన పుస్తకాలు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. 6300878497, 9182881240.